సుందరీకరణకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. రహదారుల విస్తరణ, భూగర్భ మురికి కాలువలు, ఫుట్పాత్ నిర్మాణ పనులను జూన్ మాసంలో ప్రారంభించనున్నట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోని అభివృద్ధిలో మంచిర్యాల నియోజకవర్గం ముందుండాలనే ఆలోచనతోటి అనేక నిధులు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు గత 50 సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి కార్యక్రమాలు మంచిర్యాలలో జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మంచిర్యాల మార్కెట్ ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ విద్యుత్ అయితేనేమి, రోడ్డు వెడల్పు కోసం 78 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా వ్యాపారస్తులు అందరూ కలిసి కూడా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. గతంలో ఇక్కడ రోడ్డు వెడల్పు కార్యక్రమం తీసుకున్నప్పుడు కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే గిట్టని వారు, ఎమ్మెల్యే అంటే గిట్టని వారు అభాండాలు వేయడం జరిగింది. వ్యాపారస్తులకు నష్టం జరుగుతుందని చెప్పి వ్యాపారస్తులు సంతోషంగా ఉండడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ప్రేమ్ సాగర్ రావు గారు 78 కోట్ల నిధులు తీసుకొచ్చి ముందు చూపుతోటి భవిష్యత్తు తరాలకు ఏ విధంగా అయితే బాగుండాలి, ఈ మార్కెట్ ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ రోడ్లు వెడల్పు చేస్తే భవిష్యత్తు తరాలకు వ్యాపారస్తులు కానీ వినియోగదారులకు కానీ ఏ విధంగా లాభం చూపుతుందనే ఆలోచనతోటి ఎక్కడ లేని విధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కానివ్వండి, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఒకటి రెండు జాగాలు తప్ప ఎక్కడ లేదు. అది మంచిర్యాలలో కూడా రాబోతున్నది. ఈరోజు నిధులు తీసుకొచ్చినందుకు వ్యాపారస్తులు, వినియోగదారులు అందరూ కూడా ఇక్కడ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఎప్పుడూ లేని విధంగా మహాప్రస్థానం విధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమండి, ఈరోజు ఇక్కడ మంచిర్యాలలో అభివృద్ధికి ముందుకు తీసుకున్న పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
వారు మరి గెలవక ముందు ఎలక్షన్లలో ఏవైతే మరి హామీ ఇచ్చారో హామీలకు మించి ఈరోజు మంచిర్యాల నా కన్న తల్లి లాంటిది. ఈ మంచిర్యాలను గత 30 ఏళ్ళుగా ఇక్కడ పాలించినటువంటి పాలకులు ఈ మంచిర్యాలకు ఎంతో అన్యాయం చేశారు. దీన్ని పూడ్చాలంటే మరి ఎంతో కష్టపడాల్సి ఉంటుందని చెప్పేసి అనునిత్యం ఇటు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంతోని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితోని, అదేవిధంగా డిప్యూటీ సీఎంతోని, అదేవిధంగా సంబంధిత మంత్రులతోని ఎప్పటికప్పుడు వారు నిర్విరామంగా ఈ మంచిర్యాల అభివృద్ధి కోసం మరి వారికి వివరిస్తూ కష్టపడుతూ ఎన్నో నిధులను తీసుకురావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు 78 కోట్లతోని మరి మంచిర్యాలలో ఏదైతే వ్యాపారస్తులందరూ సహకరించి రోడ్లు వెడల్పు చేసే సందర్భంలో మరి దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద మరి రాష్ట్ర గవర్నమెంట్ తీసుకొని 78 కోట్లను విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ మార్కెట్ను మరి ఏదైతే ఈ రాష్ట్రంలో లేని విధంగా ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా ఎక్కడ లేని విధంగా అండర్ గ్రౌండ్ పవర్ సిస్టమ్ అంటే దాదాపుగా హైదరాబాద్లో కూడా 1-2 జాగాల్లో ఉన్నాయి, అంతగా లేదు. అలాంటి అండర్ గ్రౌండ్ సిస్టమ్ను ఇక్కడ మరి మొదటి విడతలో చేయడానికి మరి అన్ని విధాల జీవోలు సాధించడం జరిగింది. అదే కాకుండా 60 ఫీట్ల రోడ్డు వ్యాపారం సహకరించి మరి దాదాపుగా 6-7 ఫీట్లు వెనక జరిగింది. దాన్ని కూడా ఫుట్పాత్తో సహా మంచి రోడ్డును నిర్మించి ఇక్కడికి వచ్చే మరి కొనుగోలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి వాహనాలు నిలుపుకోవడానికి కూడా మంచి పార్కింగ్ కూడా ఉండే విధంగా మరి అన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి మరి వారు మరి కాలుకు బల్బం కట్టుకొని తిరిగినట్టు మరి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే సెంట్రల్ లైటింగ్ ముఖ్యంగా మంచిర్యాలలో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్న సందర్భంలో ఈరోజు మరి వారి ఏదైతే ఆలోచన మేరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే మరి రోడ్డు కూడా కొంచెం కలిసి వస్తుందనే ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఇలా మంచి మంచి కార్యక్రమాలు మరి మొన్నటికి మొన్న మహాప్రస్థానం కావచ్చు, ఈ మంచిర్యాలకు ఏది అవసరం, ఈ మంచిర్యాల ప్రజలకు, వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు ఏది అవసరమో అది అనునిస్తాం. వారు మరి ఆరాటపడుతూ పోరాటం చేస్తూ ఈరోజు మరి నిధులు తీసుకొస్తుంటే నిధుల వరద మన మంచిర్యాల నియోజకవర్గం పడుతుందంటే వారి గొప్పదనం. ఎందుకంటే ఇక్కడ పాలకులు మనం చూసినాం, కేవలం పెళ్లిళ్లకు పేరెంట్లకు తప్ప ఏ రోజు ప్రజలకు ఏ అవసరం, ఏ రోడ్డు అవసరం, ఏది అవసరం, ఏ నిర్మాణం అవసరమో కనీసం గుర్తులేని సందర్భంలో దాదాపుగా ఇప్పటికే 2000 వరకు మన నిధులను తీసుకునే సందర్భం ఈరోజు ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, సంబంధిత మినిస్టర్లు కావచ్చు, మొన్నటికి మొన్న కూడా మరి ఏదైతే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో కూడా మన IT minister మన దుద్దిల్ల శ్రీరావు సార్ కూడా మరి మన మంత్రి నియోజకవర్గం కూడా ఎన్ని కార్యక్రమాలు తీసుకోలేదు. ఆ గొప్పదనం మన ప్రేమ్ సార్ అని చెప్పేసి సభాముఖంగా కూడా వారిని హర్షించదగ్గ విషయం. ఇలా భట్టి విక్రమార్క కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో సందర్భాల్లో మరి ప్రేమ్ సాగర్ని అభినందించిన సందర్భం ఏదైతే వారికి ఉన్న మార్గదర్శకం, వారికి ఉన్న నిదర్శనం, వారికి ఉన్నటువంటి ముందు చూపు ఈ యొక్క మంచిర్యాలలో ఖచ్చితంగా ఈ తెలంగాణలో టాప్ 1లో ఉంటుంది. ఇంతకుముందు సిద్దిపేట అనేటువంటి సిరిసిల్ల అనేది, కానీ ఇప్పుడు మంచిర్యాల అనే స్థాయికి మరి మా ప్రేమ్ సాగర్ తీసుకొస్తున్నట్టే వారి గొప్పతనం, ఈ ప్రజల అదృష్టం, మా అందరి అదృష్టం. వారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నామంటే మా కాంగ్రెస్ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఎంతో మరి రాబోయే రోజుల్లో మాకు కూడా మంచి పేరు వస్తుంది. ఇక్కడ ఏదైతే రాబోయే ఎలక్షన్లు, ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ చూసి ఖచ్చితంగా ఓట్లేస్తారు. ప్రజలకు ఇప్పటికి మాకు మంచి ఒక నాయకుడు దొరకని చెప్పేసి సంతోషపడుతున్న తరుణం. అంటే ప్రేమ్ సాగర్ గారికి ఉన్నటువంటి మరి వారి ఏదైతే మరి విజన్కు ఏ నాయకుడు ముందు ఇంకా ముందు 50 ఏళ్ళ తర్వాత కూడా ఇలాంటి నాయకుడు రాడు అనే విధంగా కార్యక్రమాలు చేస్తుండు. అయితే మరి వారికి మరొకసారి 78 కోట్లు మరి ఫండ్ చేసిన సందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్కి, అదేవిధంగా మా ప్రీతమ నాయకులు ప్రేమ్ సాగర్ గారికి పాలాభిషేకం చేసి టపాకాయలు పేల్చి మా అభినందనలు ఈరోజు ప్రజలతోని మార్కెట్లో ఉన్న ప్రజలతో పంచుకోవడం జరిగింది. చాలా సంతోషంగా.